పూజ్యులైన భీష్మ పితామహుని, ద్రోణాచార్యులను యుద్ధమున ఎదిరించి బాణములతో ఎట్లు పోరాడగలను? జవాబు: ఓ అర్జునా, శోకింపదగని వారి కొరకై నీవు శోకించుచున్నావు. పైగా పండితుని వలె మాట్లాడుచున్నావు. పండితులైన వారు ప్రాణములు పోయిన వారిని గూర్చి గాని, ప్రాణములు పోని వారిని గురించి గాని శోకింపరు. నీవు గాని, నేను గాని, ఈ రాజులు గాని ఉండని కాలమే లేదు. ఇక ముందు కూడా మనము ఉండము అను మాటయే లేదు. జీవాత్మకు ఈ దేహమునందు కౌమారము, యవ్వనము, వార్ధక్యము ఉన్నట్లే మరి ఒక దేహప్రాప్తియు కలుగును. ధీరుడైన వాడు ఈ విషయమున మోహితుడు కాడు. విషయేంద్రియ సంయోగము వలన శీతోష్ణములు, సుఖదుఖములు కలుగుచున్నవి. అవి ఉత్పత్తి వినాశశీలములు, అనిత్యములు కనుక వాటిని సహింపుము. ఓ పురుషశ్రేష్ఠ, ధీరుడైన వాడు సుఖదుఖములను సమానముగా చూచును. నాశరహితమైన పరమాత్మతత్వము జగత్తునందు అంతటను వ్యాపించి ఉన్నదని ఎరుంగుము. శాశ్వతమైన దానిని ఎవ్వరునూ నశింపచేయజాలరు. ఈ శరీరములు అన్నియును నశించునవియే, కానీ జీవాత్మ నాశరహితము, అప్రమేయము, నిత్యము. కనుక అర్జున, నీవు యుద్ధము చేయుము. ఆత్మ ఎవరినీ చంపదు, ఎవరి చేతను చంపబడదు. ఆత్మ ఏ కాలమునందును పుట్టదు, గిట్టదు. ఇది జన్మలేనిది, నిత్యము, శాశ్వతము, పురాతనము. శరీరము చంపబడినను అది చావదు. ఆత్మ నాశరహితము, నిత్యము, జనన మరణములు లేనిది. మానవుడు జీర్ణ వస్త్రములు త్యజించి నూతన వస్త్రములను ధరించునట్లు జీవాత్మ పాత శరీరములను వీడి నూతన శరీరములను పొందును. ఆత్మను శస్త్రములు ఛేదింపజాలవు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు, వాయువు ఆరిపోవునట్లు చేయజాలదు. ఆత్మకు జనన మరణములు కలవని ఒకవేళ నీవు భావించినప్పటికీ దీనికై నీవు శోకింపదగదు. ఏలనన పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి పునర్జన్మ తప్పదు. కనుక అపరిహార్యములైన ఈ విషయములయందు నీవు శోకింపతగదు. ప్రాణులన్నీయును పుట్టుకకు ముందు ఇంద్రియ గోచరములు కావు, మరణానంతరము కూడా అవి అవ్యక్తములే. ఈ జనన మరణముల మధ్యకాలమునందు మాత్రమే అవి ప్రకటితములు. ఇట్టి స్థితిలో వాటికై పరితపించుట నిష్ప్రయోజనము.